నల్గొండ జిల్లాలో గంజాయి కలకలం రేపుతుంది. మిర్యాలగూడలో భారీగా గంజాయిని పట్టుకున్నారు పోలీసులు. ఇక ముఠాలోని ఓ సభ్యుడిని కూడా అరెస్టు చేసి రిమాండ్కు పంపారు. ఈ ముఠాకు చెందిన మరో నలుగురు పరారులో ఉన్నట్లు వారి కోసం గాలిస్తున్నారు. ఇక ఈ ఘటనలో పోలీసులు 140 కేజీల గంజాయి, 2 కార్లు, 2 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. పట్టుకున్న గంజాయి విలువ 35 లక్షలు ఉంటుందని అంచనా వేస్తున్నారు పోలీసులు. ఇక గంజాయి సేవించినా విక్రయించినా కఠిన చర్యలు తీసుకుంటామని నల్గొండ ఎస్పీ శరత్ చంద్ర పవార్ హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. నిన్న 12th రోజు మధ్యాహ్నం మిర్యాలగూడ 1 టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మనం అవుట్స్కర్ట్స్లో వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో సిఐ గారికి ఉన్న ఇంటెలిజెన్స్ ప్రకారం, వాళ్ళ సోర్స్ ప్రకారం కొంతవరకు గాంజా వస్తున్నది అని చెప్పి ఇన్ఫర్మేషన్ రావస్తే మనం వెహికల్ చెకింగ్ అనేది చేయడం జరిగిందండి.
నాకు కనబడట్లేదు. మహేష్.
ఆ వెహికల్ చెకింగ్ చేసే సమయంలో రెండు వెహికల్స్ సస్పిషియస్ గా ఉంటే మనం దూరం చూసి వాళ్ళని ఆ వెహికల్ దగ్గరికి వెళ్ళేట క్రమంలో ఆ ఒక వెహికల్ మనకి టూ వెహికల్స్ పట్టుకోవడం జరిగింది. ఆ two vehicles, one is Mahindra Bolero, one is Mahindra Marazzo. ఇందులో మొత్తం మనకి 140 kg.
నల్గొండ జిల్లాలో గంజాయి కలకలం రేపుతుంది. మిర్యాలగూడలో భారీగా గంజాయిని పట్టుకున్నారు పోలీసులు. ఇక ముఠాలోని ఓ సభ్యుడిని కూడా అరెస్టు చేసి రిమాండ్కు పంపారు. ఈ ముఠాకు చెందిన మరో నలుగురు పరారులో ఉన్నట్లు వారి కోసం గాలిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ ఘటనలో పోలీసులు 140 కేజీల గంజాయి, 2 కార్లు, 2 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. పట్టుకున్న గంజాయి విలువ 35 లక్షల రూపాయలు ఉంటుందని అంచనా వేస్తున్నారు పోలీసులు. ఇక గంజాయి సేవించినా విక్రయించినా కఠిన చర్యలు తీసుకుంటామని నల్గొండ ఎస్పీ శరత్ చంద్ర పవార్ హెచ్చరించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. ఎస్ కిరణ్.
సునీత, కొద్ది రోజులుగా నల్గొండ జిల్లాలో గంజాయి అక్రమ రవాణాపై పోలీసులు స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తున్నారు. ఎక్కడికక్కడ గంజాయి అక్రమ రవాణాను కూడా అడ్డుకుంటున్నారు. ఆ నేపథ్యంలోనే మిర్యాలగూడలో వాహన తనిఖీలు చేస్తున్న నేపథ్యంలో రెండు కార్లలో గంజాయి తరలి వెళ్తుంది. దీంతో అక్కడ వారిని పట్టుకునే లోపు అక్కడ రెండు కార్లకు సంబంధించి నలుగురు గంజాయి స్మగ్లర్లు పారిపోవడం జరిగింది. ఒక గంజాయి స్మగ్లర్ ను పట్టుకోవడం జరిగింది. ఈ అతన్ని పట్టుబడ్డ గంజాయి స్మగ్లర్ నుంచి 140 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ దాదాపు 30 లక్షల 35 లక్షల రూపాయలు ఉంటుందని కూడా పోలీసులు అంచనా వేశారు. ఈ గంజాయిని మొత్తం సీజ్ చేశారు. రవాణాకు ఉపయోగించినటువంటి రెండు కార్లతో పాటు వారి వద్ద ఉన్నటువంటి రెండు మొబైల్స్ ను కూడా సీజ్ చేశారు. ఏదైతే పట్టుబడ్డ గంజాయి ఏఓబి ప్రాంతం నుంచి అక్రమంగా తీసుకొచ్చి ఇక్కడ మిర్యాలగూడ ప్రాంతంలో విక్రయిస్తున్నట్టుగా పోలీసులు అనుమానిస్తున్నారు. కొంతకాలంగా కూడా ఇటు సూర్యాపేట కావచ్చు, మిర్యాలగూడ, హుజూర్నగర్, కోదాడ ఈ ప్రాంతాల్లో గంజాయి అక్రమ రవాణా జోరుగా సాగుతున్న అదని కూడా పోలీసులు అనుమానిస్తున్నటువంటి నేపథ్యంలో ఎక్కడికక్కడ పోలీసులు గట్టి నిఘా పెట్టినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సరిహద్దు కావడంతో ఇక్కడ నుంచి కూడా ఇతర రాష్ట్రాలకు అక్రమంగా గంజాయి తరలి వెళ్లడం, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాలకు సంబంధించినటువంటి కొంతమంది యువకులకు, కొంతమంది వ్యక్తులకు గంజాయి అమ్ముతున్నారని కూడా తెలుసుకున్నటువంటి పోలీసులు ఎక్కడికక్కడ గంజాయి అక్రమ రవాణాకైతే బ్రేకులు వేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ గడిచిన వారం 10 రోజుల్లో కూడా పెద్ద ఎత్తున గంజాయిని పట్టుకొని సీజ్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు.
కిరణ్, ఇప్పుడు ఈ సంఘటనలో ఏదైతే దాదాపుగా నలుగురు పరారులో ఉన్నట్లు తెలుస్తుంది, వారికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఆధ్వర్యంలో గత వారం రోజులుగా కూడా ఎక్కడికక్కడ గంజాయి అక్రమ రవాణాపై కూడా స్పెషల్ డ్రైవ్లు అయితే కొనసాగుతా ఉన్నాయి. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు మిర్యాలగూడ వద్ద పోలీసులు వాహన చెక్కింగ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో రెండు వెహికల్ సంబంధించి 140 కిలోల గంజాయి తరలి వెళ్తుంది. అయితే పోలీసులను చూసి అక్కడ ఉన్నటువంటి గంజాయి స్మగ్లర్లు మొత్తం కూడా పారిపోయారు. పారిపోయినటువంటి నిందితుల కోసం కూడా పోలీసులు గాలిస్తున్నారు. ఎవరైతే పట్టుబడ్డారో ఆ పట్టుబడ్డ యువకుడి ద్వారా కూడా మిగతా నలుగురు వివరాలు అయితే సేకరిస్తున్నారు. ఈ గంజాయి ఎక్కువగా ఏపీ సంబంధించినటువంటి ఏపీ అటు వైజాగ్ ఆ ప్రాంతంలో నుంచి గంజాయి తీసుకొచ్చి కూడా ఇక్కడ విక్రయిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ప్రస్తుతం అయితే నిందితుడు సంబంధించి ఇప్పటికే అతన్ని రిమాండ్ తరలించారు. అతని వద్ద ఉన్నటువంటి వివరాల ప్రకారం కూడా మిగతా నలుగురు నిందితులను పట్టుకునేటువంటి ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నారు. Sunitha.
Right Kiran, thank you.